Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
రే ఆడిపుడుగా ఉడితే మొగోడు నిలితే నాలుగు గోడల మధ్య ఎట్లా తలుపు పెట్టిన ఉచ్చసారు పోసిన సప్పుడు చేయరు ఎవడైనా. బయటికి వెళ్ళినా కూకుంటారులా ఎంతటిదైనా ఆడిది కుండా సోటిది, మొగోడు బండా సొంటోడు. వంగవేడి ఇంకా కొంచెం చెప్తాను. ఇంకా వీడు ఆత చెప్పు చెప్పు అడ్డ ఎత్తుకుంటారులా మొగోళ్ళు. కోపం పుచ్చాడు, కోపం వస్తుంది ఎక్కడు. ఆరు నెలల కింద వన్నోడు కూడా కోపం వస్తుంది. లేచి చెప్పు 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 అడ్డం వేస్తే
అది వేయకపోతే ఏంటన్నా అంజదానా? ఏ లంచం ఊరుకుంటున్నా మగ చేసుకుని ఏ లంచం ఊరుకుంటా చెప్పు. మనం అయితే ఊరుకుంటా, అసలు నువ్వు ఊరుకుంటావా నేను ఊరుకుంటానా?
అయ్యో
లంజో లంజ పాగు లంజ సార్లు చెప్తాను నువ్వు
ఇది చూడు, ఈ పక్కది పోరవాడా దీని కడుపుగా ఇది ఎట్లా పడితే మాట్లాడుతాను దీన్ని.
పొట్టి లంజ చూడు బావ గిట్టేనా ముచ్చట?
ఏ
ఏ బామ్మడి మరదలను
ఆయన పుల్లు కరెంటు విన్నాడు, ఆయన తెలుగు పోకు నువ్వు.
నేను కాను కరెంట్.
అయితే కానీ ఒక మాట అమ్మా, ఇక నా భర్తను కొట్టి తిట్టి నువ్వు ఇంట్లో ఉండద్దే, నువ్వు ఇంట్లో ఉంటే వచ్చేది రాదు పోయేది పోదు అని నీకెవర దిక్కుని దిక్కున అక్కడ చెప్పుకోపోని ఎందుకు నువ్వు బతికని బిడ్డ కొట్టి తిట్టి ఎలా కొడితే ఎడికన్నా వయసు దూరిపోతాను జరుగు.
అదే తాగు
నీ అంటే నీ కాలు మొక్కుతో నువ్వు చస్తే మేము చస్తాం, నీతోటి మా పని.
ఎందుకే?
నీకెందుకు బాధమ్మా మీలేమా?
నువ్వెందుకు బాధపడుతున్నావు? మేము లేమా? ఇయ్యాల కాకుండా రేపో, రేపు కాకుండా ఎల్లుండో ఓ వారానికి అత్తడు తప్పన అచ్చడు మేము సమానం చెప్పి
ఆయన వచ్చే కోపం కాదే.
ఏ అత్తడు బాధపడకు.
ఇక బాబా మొగోడు కుక్క సొంటోడు. బాబా నా మాట మొగోడు కుక్క సొంటోడు, ఆడిది బొక్క సొంటిది. ఎన్ని రోజులకున్నా కానీ మొగోడు నీ దగ్గర రాక తప్పడు. ఎన్ని రోజులు అనుకుంటున్నావా? అనుకో అనుకోని అనుకోని ఇక అట్లా వచ్చి డబ్బులు నా భార్య ఏడువా అని ఎప్పుడు అనుకుంటూ వస్తాడు. అవ్వ నువ్వు చావద్దు, అంతలా అయితే మా ఇల్లు ఉంటురా నువ్వు, నిన్ను మేము చదువుకుంటావు నువ్వు.
అంతే. ఇగో కొట్టాను కొడతారు కానీ మళ్ళీ తనలాడతారు, లోపల బాగుంటారు, బాధపడకు నువ్వు బాధపడకు.
అవు
దీని దీని అనుభవం పాడబడితే నీకు అనుభవం బాగానే ఉన్నది.
ఏ నా చెప్పదు గోరు నా భర్త
మామూలు డైపర్ అంటే
మావాడంటావా? కొడతాడు, వేస్తాడు, కళ్ళు పడి దాకా వేస్తాడు, పొద్దాకా కొడతాడు, ఇక తెల్లందాకా మంచిగా చూసుకుంటాడు. ఇక ఎట్టునే బుజ్జి ఎట్టునే బుజ్జి కట్టిన ఏంది ఏంది ఏం కాదు బాధపడకు నుండు.
సరే సరే పర్వాలేదు బిడ్డలారా గానాట దాది వల్ల నట కోరిక తల్లి శివ సత్యవతి దేవిరమ్మ.
ఆడవిల్ల సత్యవతి ఆ దాసి వల్ల ఇళ్ళకి వచ్చింది. అమ్మా నువ్వు బాధపడకని ఆ దాసి వల్ల ఇళ్ళ ఆ బిడ్డను ఉంచుకున్నారు.
ఆ దాసి వాళ్ళ ఇళ్ళలో ఎప్పుడు ఉన్నదా? మరి రాదే శివకలకి మహారాజు ఏమి చేస్తా ఉన్నాడమ్మా? ఒకరికి రాజు చూసిండు, కొట్టంగా కొట్టిన దాన్ని తిట్టిన కొట్టి ఇంటికెళ్ళి ఎల్లు కొడితే వెళ్ళిపోయింది. మరి వెళ్ళిపోయింది ఎక్కడికి పోయింది? ఎవరింటి కాడ ఉన్నది? ఏ వాడ కాడ ఉన్నది? ఎవరింటి కాడ ఉన్నదో? కోపం ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. మరి కోపం ఆయ ఎరగదు అన్నారు, మరి ఆకలి రుచి తెలియదు అన్నారు, మరి ప్రేమ కుల జాతి ఎరగదు అన్నారు. ఇవాళ నేను కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టి మాట అంటే అది వెళ్ళిపోయింది, ఎక్కడికి పోయింది? బామా ఎక్కడ ఆటమంటే ఏడుస్తుందని పొయ్యి నేను దోలుకత్త. రావే సత్యవతి, కొట్టుకున్నోళ్ళు లేరా, తిట్టుకున్నోళ్ళు లేరా, కోపం వచ్చి ఒక్క మాట అన్న రావే అని పోయి తీసుకురావన్నా అంటది కావచ్చు. ఆహా, నన్ను అన రాని మాటలు అనంగా అన్నావు, మరో అడిదాన్ని చేసుకుంటా నన్ను నీకు ఎక్కడి వేరే ఎవరి దొరకలేదు కావచ్చు, పోయి పోయి మళ్ళా నా కాళ్ళ కాడికి వచ్చినవంటదో ఏందో. ఆడిదాన్ని అలకలబడి నేను ఎందుకు ఉండాలి? అది లేకపోతే నాకు వెళ్ళందేంది? చెయ్యి దాని దగ్గరికి పోను, ఆడిదాని అలకల నేను వడ. ఆ గడియ రెండు మూడు నాలుగు ఐదు గడియలు అవుతాను, మరి కడుపులో గోకుతాను. ఏమో ఇంట్లో ఆడి ఉంటున్నావు అండి పెడుతుంది, ఏంది ఆకలి అవుతుంది అంటే అదో ఏదో చేసి ఇంట్లో ఏం లేకున్నా కుంటలు ఇంటి కొడుకు పోయి తెచ్చి ఆ పూట ఆ పూట అండి పెడితే, మరి ఇవాళ నేను అయిన దాని దగ్గర పోన్నా అంటే నాకు నాకు అండరాదా?
నాకు అనరాదా?
నాకు బియ్యం బత్త తెలియదా? నాకు అది కారప్పొడి తెలియదా? ఏ నేనే వండుకుంటా, దానితోటి నాకు అక్కరలేదు. ఇక ఇక రాముడు రమణ రమ రామ రాముడు రమణ రమ రామ బియ్యం బత్త చేతికైనా బియ్యం బత్త చేతికి వచ్చిండు. ఇక ఇది నా భార్య పెట్టే సోది ఇదే కావచ్చు.
రోజు పెట్టేది కదే ఓయ్యా, దాని పెట్టుకో, దాంతో బరాబర్ నీళ్ళు పోయి అంతే.
పెద్దది దీనిని పెట్టాలి. ఇక బియ్యం వల్ల పట్టుకోనే క్యాసిడేటి కట్టడాట ఈ పొయ్యి ఎక్కడున్నదో
గీ పొయ్యికి మాట
ఆడదానికి అయితే ఎరుక. ఇదేనా ఈ చిన్న పొయ్యి దీని ఉడకది.
అదే పొయ్యి.
ఈ పొయ్యి పెద్దగా ఉండదు, చిన్న పెద్ద పెద్ద కట్టెలు. ఆ పొయ్యి అంటుకుంటే లేదు.
ఈ పొయ్యే
ఆడోళ్ళకైతే ఎరిక ఎట్లా అంటూ పెట్టాను. ఈ చిన్న పొయ్యి సిటుకు.
నరరరే ఇవాళకి వంట అందుకునుడు నా చెయ్యి నేను కాల్చుకొని నేనెందుకు తినాలి? ఆ వంట ఎత్తే వంట ఎందుకు అండత్తది?
ఇక వంట చేసినట్టే మొగోరికి వంట చేస్తుంది అప్పాడుగా.
నా చెయ్యి నేను కాల్చుకో అన్నా, దానితోటి చెట్టు వాదం కట్టుకున్న నువ్వు తప్ప మరో సీని పెళ్లి చేసుకుంటున్నావు అని. ఇప్పుడే పోయి నేను ఏ రాజ్యం అన్న పోయి నాకు దగ్గర భార్యను ఇంకలాట కచ్చుకోవాలి. దాని అటువంటి నాడు ముఖ మీద కొట్టినట్టు ఏడాది ఎల్లకరే కొడుకునో బిడ్డలో గంట అన్నడు ఆ శివకలికి మహారాజు. మరి ఏ రాజమన్న పోతే ఏ దేశమన్న పోతానని డాక్టర్లో ఉన్న గుర్రాన్ని తీసుకున్నాడు. గుర్రాన్ని కురు గజ్జల పేరు ముందడి కళ్ళ మూడనికి కళ్ళ గజ్జలు కట్టిండు. గుర్రం వేసుకొని బయలుదేరుతాండు. ఏదన్నా రాజ్యం వెళ్ళిపోతే ఏదన్నా దేశం వెళ్ళిపోతానా అని బయలుదేర శివకలికి రాజు. యాకు బెలుగు బేలన్నాడా గుర్రం మీద పడ్డాడా? గుర్రం మీద పడ్డాడా? ఊరు అడ్డు వచ్చేనా నిలవేని దాటేనా? గుబెలు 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 గుబెలన్నాడు గుర్రం మీద చెట్లకు వారినా చేబంతులేనా, అరే పుట్టకు వారినా ముత్తుశాలేనా. ఎత్తుగడ్డలెక్కి దివగడ్డ దిగి రాను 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 బారా పన్నెండు యామెడ పొత్తడి భూములు కోటి వృక్షాలు ఏపలు విల్లకల నారికల నారింజ నారు జామాయి తోటలు దాటుతాండు. అరరర ఒక యామడ రెండు యామడ బారా పన్నెండు యామడ పోతా ఉన్నాడు. ఏ రాజ్యం మీద ఏ దేశం మీనా మరి అయ్యా మరి నాకు పెళ్ళయింది, నాకు భార్య ఉన్నది, నాకు పిల్లలు లేరా అని మరో ఆడస్త్రీ కొరకచ్చిందంటే ఎవరన్నా నాకు భార్యనిస్తారా? ఎక్కడ తిరిగినా గాని మళ్ళా భార్య ఉన్నదనంగా భార్య మీద అటువంటి ఒక ఆమె మీద మళ్ళీ ఇస్తారా? మరి అట్లా దొరుకుతలేదు. తిరిగి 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 అశగంతుడైతాను. మరి నా భార్య అన్నట్టు ఎంతో దూరం పోతూ పోయి పోయి మాత్రమైనా మళ్ళా అటువంటి ఈనాడు నా కాలకాడికి వచ్చినట్టు ఏందో. మరి ఇట్లా కాదనుకున్నాను. మరి నేను వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలను వంద నూరు అబద్ధాలాడి నాకు పెళ్లి కాలేదని చెప్పుతా. పెళ్లి కాలేదని చెప్పి ఇక నేను పెళ్లి కాలేదంటే ఎవరన్నా నాకు పిల్లనిస్తారు అని అర్ధ పరువు దూరాన్ని చూస్తే తెల్ల తెల్ల బంగుళాలు కనిపిస్తాను. మరి ఆ రాజ్యమేందో ఆ దేశమేందో అక్కడి పోయి అక్కడ నాకు దగ్గ పిల్లని ఎంకులాడుకొని చేసుకొని పోవాలనుకోని మరి నడి ఊళ్ళో కచ్చేరు కాడికి వెళ్ళిపోతాను అని కచ్చేరు వేడికత్తాండు. రామ సీతారామ దేవుడా రామ సీతారామ రామ కచ్చేరు కాడికైనా రామ రాజు కలికి రాజు రామచరా నడి ఊళ్ళో ఉన్నది కచ్చీరు మీదికి అచ్చిండు గుర్రాన్ని ఆ చోట వదిలిపెట్టి ఆ కచ్చీరు కళ్ళవార చూసిండు. నా రాజ్యంలో నేను రాజునే గాని ఓ ఊరి పటేల ఓ ఊరి పాలేరు కింద పని, ఓ ఊరి సుంకురుడు ఊరి పటేలు కింద పని చేయడు. ఏ ఊరు ఆ ఊరుకే పటేలు. నా రాజ్యంలో నేను రాజును గాని ఇక్కడ నేను రాజునంటే ఎవరన్నా ఇంతరా? కచేరు కాయలు కచ్చిండు. అయ్యా నమో నమస్కారం తండ్రి, అయ్యా నమో నమస్కారం
అయ్యా ఎవరయ్యా మీరు?
అయ్యా.
ఎవరు మీరెవరయ్యా? ఎవరు మీరెవరయ్యా? ఏ ఊరు ఉన్నదా? నానా ఎవరు మీరెవరయ్యా?
ఎవరు మీరెవరయ్యా చెప్పలేవా చెప్పలేవా?
ఊరు పేరు ఊరు పేరు పల్లె పేరు ఎక్కువ.
ఊరు పేరు చెప్పలేవా?
ఊరు పేరు చెప్పలేవా?
బిడ్డ నువ్వు ఎవరు గాని ఊరు కొత్త నువ్వున్నావు, మా కొత్త నువ్వున్నావయ్యా. అయ్యో ఏమి పని కలిగరా ఎవరు మీరెవరయ్యా? ఓహో నాయనా,
అయ్యా నాది ఏదో ఊరు కాదు, నాది ఇక్కడ దగ్గర బాగా పన్నెండు ఆవిడ శివాకలికి నగరం అయ్యా.
ఓహో శివ కలిగి నగరం అని పేరు.
నా పేరు శివకలికి మహారాజు.
ఆహా, మాది ఏ ఊరో కాదయ్యా, చంద్రశీల నగరం ఇది.
అరే ఇంతకు ఓహో, ఇది చంద్రశీల నగరం. నీ పేరేం పేరయ్యా?
నా పేరు చంద్రశీల మహారాజు. అయ్యా నువ్వు ఎందుకు వచ్చావు?
ఓహో, నేను పిల్ల కొరకు వచ్చిందయ్యా, పిల్ల కొరకు.
పిల్ల పిల్ల అంటే మరి ఏం పిల్ల? కోడి పిల్ల.
కోడి పిల్ల కావాలన్నా
కోడి పిల్ల కావాలయ్యా?
కావాలంటే నాలుగు గంటలు
కోడి పిల్ల కావాలంటే నాలుగు గంటల వరకు, నాలుగు ఎక్కడ మూడు గంటల వరకే కోళ్ళులే కోళ్ళు అనుకుంటూ రావాలి.
కోళ్ళు ఉన్నాయి. అయ్యో ఎవరు పిల్లకి వచ్చిందే అంటే ఈయన నాకు తగ్గట్టే ఉన్నాడు. పిల్లకంటే కోడి పిల్లకి వచ్చింది ఆయన అనుకుంటాను. కోడి పిల్ల కాదే, కోడి పిల్ల కాదు, పిల్లే.
పిల్ల మరి గొర్రె పిల్ల, గొర్రె పిల్ల కావాలంటే గొర్రెల మందకాడికి పోవాలి.
ఈయన మంచిగానే ఉన్నాడు. కాదయ్యా, గొర్రె పిల్ల కాదు, కోడి పిల్ల కాదు, పిల్ల అంటే
పంది పిల్ల ఎరకల కూటికాడికి పోవాలి. ఓ ఇక్కడికి వచ్చావు పిల్ల పిల్ల అంటే ఏందయ్యా?
కాదయ్యా, పప్పన్నానికి వచ్చిందయ్యా.
అంటే మీ కాడ కందులు పడలేదా? కాలం పోయిందా? చాలా రోజులైనా?
ఈయన తెలుసుకుంటలేడు. అందుకే సంబంధం మాట్లాడేటప్పుడు నడుములు ఉండాలి. ఎవో పెద్ద మనిషి లేడా ఏమి లేదా, నేను ఒక్కడిని అతిపాడై నాకే పిల్ల వచ్చింది. ఎవడ నడుము పెద్ద మనిషి ఉంటున్నావు సోర్తి పెడతాడు గిట్ట యాదయోగ్యైన మా రాధాయనకు బాగా ఆస్తులు ఉన్నాయని చెప్పు అని నేను చెప్పుకుండే అవుతాంది. కానీ అయ్యా బొబ్బర్లు పెసర్లు మత్తుగా వండిన మాకాడ బాగానే ఉన్నాయి. నేను ఆ పప్పన్నం కాదు, పెళ్లి కూతురు కొరకు వచ్చిన అమ్మాయి, అమ్మాయి కావాలి, చక్కని అమ్మాయి.
ఓహో పెళ్లి కూతురా? అయ్యా మరి నీ మనవడికా, నీ బిడ్డ కొడుకా, నీ కొడుకు కొడుకా?
ఎవలకు పిల్లను నీ కొడుకు కొడుక, నీ బిడ్డ కొడుక, నీ మనవని కానవచ్చరా అయ్యా. ఏమన్నా నన్ను చూడబోతే నేను పెళ్లి పిల్లగానికి కనిపిస్తలేదా? నేను పెద్ద మనిషి
అడుగు పెద్ద మనిషి అడుగు.
ఏందే చెప్పరాదే, పెళ్లి పెళ్లి పిల్లగానికి కనిపిస్తలేనే.
ఈ సెట్ కింద కూర్చున్నాడు అడుగు.
ఎవరో వారి మీద వస్తలేరా
గంటకాయలు
మరి నా ఎవరు నేనా? ఆ ఇంత బతుకు బతుకు ఆ దాని దగ్గర పోతానా?
పోయి పోయి ఆయన అడుగుతాను, చెట్టు కింద కూర్చుని అడుగుతాను.
ఆడికి పోతే
ఆయన చక్కర పూసాలి ఆయన పెద్ద
అయ్యా మరి నా మనవనికి కాదు అయ్యా,
ఎవరికయ్యా
నాకే నాకేనయ్యా.
నీకా?
ఓ
ఆయన కొడుక, నువ్వు పుణ్యానికి పుచ్చిపోయేటట్లు అవాస కచ్చిపోయేటట్లు నీకు పిల్ల కావాల కుర్చీ మళ్ళా
దేవుడు దేవుడు
ఎవరా నీ తాత పెనవుని?
తాతల సొత్తు అది,
ఎవరురా నీది?
మా తాతల సొత్తు అది.
కుర్చేందుకు సంపదని కంతే పలగాలని మళ్ళా ఇది ఇంటికి నడిచేది ముసల్తానికి ఇంకా నా పిల్లున్నదయ్యో పిల్లు అనుకుంటా వస్తాను. నీ మళ్ళీ ఇటు మొక్కలు కనపడేవు.
ఏ ఇంకుంటాను అప్పుడే వినపో. ఇక నేనేం చెయ్యాలి చెయ్యాలి నేనేం చెయ్యాలి చెయ్యాలి. ఇంకా వాడు నయం అనుకోవాలి. ఇంకా నోట్ల మాట బయట వాడు ఇయ్యలే, ఆడికి ఆగబట్టుకున్నాడు వాడు. నేను ఎక్కడికి పోయినా మరి మీ మనవనిక నువ్వు తాత లెక్క ఉన్నావు అంటాండ్రు. నా బతుకు ఇంత పోయి అంత పోయి నేను మళ్ళా దాని దగ్గరికి పోవలసి అత్యకరం వస్తుందా ఏంది? లేదు లేదు, నేను ఎక్కడికన్నా ఏ రాజ్యమన్నా పోయాడు మరి పిల్లను రావాలంటే నా ఏ చూసి నాకు ఎవరు పిల్లనిత్తలేరా? మరి ధనాధన ధనాధను ఈ రాజ్యం లేకపోతే నాకు దగ్గ స్త్రీ ఎక్కడన్నా లేదా అని అట్లా కొంత దూరం ఆట. ఓ దేవుడా, రాజు శివ కలికి మహారాజు, శివ కలికి మహారాజు ధనాధన ధనాధను అట్లా కొంత దూరం వస్తా అంటే మళ్ళా రాను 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 వచ్చేటి తొవ్వ లోపట వచ్చేటి తొవ్వ లోపట ఎడవత్త ఉన్నాడమ్మా. ఇక కలియాప నగరము వచ్చినాడా, కలియాప నగరం వచ్చిండు.
ఓ రామా, కలియాప నగరం వచ్చింది. అక్కడ పోతే అట్లయింది, ఇక్కడ పోతే ఇట్లయింది.
అన్నా
మరి ఇక్కడ నన్ను మాత్రమే నాకు చోటు పడుతుందా పడదా? అయ్యా ఆహా, కలియాప నగరంలో ఉన్నటువంటి వాళ్ళ పెద్దల దగ్గరికి వచ్చింది. అయ్యా నమో నమస్కారం తండ్రి.
అయ్యో నాయనా, మరి అటువంటి కలిగిన దండానికి మారదన్న పెట్టిల్లాట. నమస్కారానికి సంస్కారం చేసుడు గుణం అన్నారు. నాయన ఊరు కొత్త మీరున్నారు, మా కొత్త మీరున్నారు, ఎవరయ్యా మీరు?
మేము ఎవరమైతేంది కానీ కుర్చీ పీటల మీద కూర్చోరు అంటాడు. నీ అవ్వ కూసుండా కూసుడు కూసుడు అయ్యేత్తలేదు నాకు.
అయ్యా కూర్చో, ఇట్లా ఇట్లా. అయ్యా
నీ అవ్వ కూర్చున్నాక మళ్ళీ వీడు ఏం చేస్తాడో ఏందో.
అయ్యా మేము మంచిగా మర్యాద ఇచ్చి పుచ్చుకుంటాం. దా కూర్చో.
అబ్బ కొడుకో ఇచ్చినాక పుచ్చుకుంటాడట వీడు. ఆహా ఏమన్నా బతుకు పాడు అయితే చేస్తాడు, కుర్చీ చేస్తాడు, మళ్ళా ఏమో చేస్తాడు నన్ను. ఇక లోపల లొడలోడ అంటాను శివకలికి రాజుకు. కానీ అయ్యా ఇక కూర్చుండి అయ్యత్తలే కానీ ఒక్క ముచ్చట, మరి నేను ఎందుకో రాలే. నాది ఇక్కడ దగ్గర శివకలికి నగరం, నా పేరు శివకలికి మహారాజు, నాకు లక్షల డబ్బు కోట్ల ఆస్తి ఉన్నది, రాజ్యానికి చక్రవర్తి. అయ్యా నాకు ఒక పెళ్లి కూతురు కావాలి, పెళ్లి పిల్ల కావాలని వచ్చిందయ్యా.
పెళ్లి పిల్ల
అవు
మరి ఎవరికయ్యా?
పెళ్లి పిల్ల ఎవరికో కాదు తండ్రి, నేను రాజును, నాకే.
ఎట్లయినా మంచిదే. శివకలికి రాజును నాకే పెళ్లి పిల్ల కావాలను అని వచ్చింది. మాకో బిడ్డున్నది, ఓల్పాడుగా నాది పుట్టింది, లచ్చింగా పుట్టింది. కానీ ఆ పోరి కొంచెం అందవికారం ఉన్నది, అంతకు తగ్గ బొంత కర్రెగున్నదంటే ఫోన్ స్విచ్ ఆపే. ఇక ఇక శుక్రవారం వస్తాళ్ళు, పొలం చూస్తాళ్ళు, మళ్ళీ శుక్రవారం వస్తాను కదా, వాడు ఫోన్ వస్తలేదు, వాడు వస్తలేడు. మొక్క ఇప్పటి వరకే వంద సంబంధాలు వచ్చింది.
ఏమో అయ్యా ఏమో గులుగుతావు
ఏం లేదయ్యా, నీకు కావాల్సిన పిల్ల మా దగ్గర ఉన్నది.
బా శిబాస్.
ఇక మేము కూడా పొల్ల ఈడేరిగించి ఉన్నది, ఏ బారం వస్తుందో ఏ నింద వస్తుందో అని ఈ కలిసి చేద్దామని అనుకుంటాను. నువ్వు వచ్చింది,
అబ్బా అయితే ఆ దేవుడు నాందు ఉన్నాడు అన్నట్టు.
మేము అనుకున్నది ఒకటి, నువ్వు వచ్చింది ఒకటే అయిందయ్యా.
అంతేనా?
అయ్యా కూర్చో.
ఇప్పుడు కూర్చుంటే ఇప్పుడు ఓకే. ఇక
ఇక ఈయనకు ధైర్యం వచ్చింది. ఇక వాళ్ళు ఏమనుకుంటారు, పొల్ల వేయింది కావాలి, అది పాడు వాడ, అది పుట్టుడుతో పెద్దవాడు దెబ్బక దెక్కపోయింది.
అదే పోయిన దసరాకు దుబ్బులోని తీసుకొచ్చినాం. ఆ దూట చూస్తే దుర్గా గురిలా ఆ దేవుడు దేవుడిగా మాయమైపోయింది. ఓయ్యా దేవుడు లేడు కాదాను ఆయన అన్నాడు. మరి ఎట్లనయ్యా నేనన్నా. ఇటు చూసినా పోరిని చూసింది. అబ్బా ఇదే పెద్ద దేవుడు ఉన్నట్టున్నదా తీసుకుపోయి గద్దె కూర్చుని పెట్టింది. దాని ముఖం మీద ఉంచుకుంటూ ఒక కొలుచుడు కాదు వాడు.
దుబ్బులో.
దుబ్బు తెల్ల నాకు వానికి దానికి ఒకటే బయట అయ్యా
అయ్యా నీ పేరేం పేరు మరి?
నా పేరంటావా? కలియాపరాజు నా పేరు.
ఆహా, మీ
నా భార్య కన్యాకుమారి
మీ బిడ్డ పేరు
కాంతమణిదేవి.
కాంతామణి.
మొల్ల కాంత,
కాంత
మేము కాంతడు అంటాం.
కాంతడు.
కానీ చీచ గురువు మోచ గురువు పెద్ద పెద్ద గురువు అన్నాడు. ఆ గురువుని మించిన గురువు లేనే లేని ప్రపంచం మీద. అయ్యా పేరుకి పెద్ద మోని కానీ
కాంతామణి అంటే కాంతి, కాంతి ఇంట్లో కరెంటు ఈ ఈ బుగ్గలు లేకుండా లేదు.
ఏ నీ బల్బులు లెక్కలేదు. ఏ అసలు ఇవి లేకున్నా పర్వాలేదు.
ఆహాహా, అయితే సరేనయ్యా ఇంటికి పోయి
ఇంటికి పోతే నా భార్య నిసారం మీ అత్త
ఓ పేరుకే నువ్వు మొగ పెత్తనం మొత్తం మా అంటిదే అన్నట్టు.
పెత్తనమంతా నా భార్యదే. ఆంటీ అత్తాను
అత్త బాయ్ ఓదప్ప మరిగా.
ఎట్లయినా వస్తే పో అమ్ముడు పో అన్నాడు. కోటి ఒక్క దేవతలో మొక్కుతానా మేము. ఆ మరి ఆ పిల్లగాన్ని తీసుకున్నాడు. మరి అటువంటి కనుక కలియాపరాజునైనా ఏ తీరుగా తండు రాజురా. సిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో, అమ్మా ఈ తెలంగాణలో. కరీంనగర్ మన కవుల బిడ్డరా, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది
మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
నైజాం రాజుల నడ్డి విరిసె కదరా నిజామాబాదు, నా కాకతీయుల పుట్టి నిల్లు కదరా నా ఓర్వగల్లు. గలగల పారే గోదారుంది వెలుగులు ఇల్లే ఎంపటి సురా గనుల రాని మన సింగరేనురా ఎత్తి అయి మన కండగుందిరా.
అరే దేశానికే వెలుగునిచ్చగలరా ముద్దుగుండము.
పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో.
రాజులు మెచ్చిన రాజధానిలా అందాలొలికే హైదరాబాదు నులకలు వేసే హుస్సేన్ సాగర్ గోలుకొండ మనసారి బంగారు. వారణకు చూడముచ్చటాయే అందాల నగరము. నా భారీ సంపద కొదవలేదు కదరా నా భాగ్యములో. తిరుల గల్లగా సిరి జిల్లాలో రంగు రంగుల పోగులు వల్లి అగ్గి పెట్టెల పట్టేసి రెండేసి ప్రజలను సబ్బరపరిచిరి. చిట్యాల గురిశాల ఎగదరా నా తెలంగాణలో. నా నీత కార్మికుల గుండె పోత వినరా నా పల్లెల్లోనా. రాను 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 భవనాలు ముందరికి రాను వచ్చనమ్మా. అరే రామ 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 రామే. భవనాల ముందు కాచిన రామ రామ. అరే పేరు పెట్టి భార్యాను రామ రామ. ప్రేమతోటి పిలిచరమ్మ రామ రామ. అలలలలలలలలల బాబా కన్యాకుమారి.
నా భరత రారే వచ్చిండు ఎందుకు నా భరత ఎండ ముందుకు వచ్చిండానికి కన్న తల్లి అడవిల్ల కన్నే కుమారుడమ్మ. భరతున్న వేడికెళ్ళిపోతున్నాడు మాయమ్మ. ఆడపిల్ల కన్య కుమారి కదరా. ఓయి దొర నా సిన్ని దొర రాయిరవి, ఓయి దొర నా సిన్ని దొర రాయిరవి, కలకల మాయరో రాయిరవి.
నువ్వే పిల్ల. అరే బాయ్.